యంగ్ టైగర్ ఎన్టీఆర్తో ఇప్పుడు సినిమా అంటే ఖచ్చితంగా బాక్సాఫీస్ దగ్గర అవలీలగా అరవై కోట్లు ఎటూ వెళ్ళవు అన్న నమ్మకంతో ఉన్నారు ట్రేడ్ పండితులు. కాగా ఇప్పుడు ఇరవై ఏడవ సినిమా రిలీజ్ సమయానికి ఈ లెక్క మరింత సులువు అని కూడా అంటున్నారు. దానికి కారణం బాహుబలి టూతో మరింతగా మన మార్కెట్ పెరిగే అవకాశంతో పాటు జీఎస్టీ ట్యాక్స్ వల్ల కలెక్షన్స్ మరింతగా పెరగడం ఖాయం. ఎన్ని సానుకూలతలు ఉన్నా ఈ సినిమాకు డైరెక్టర్ అయిన బాబీపై ఇప్పటికీ పెద్ద నమ్మకం పెట్టుకోపోవడం లేదు ఎవ్వరూ. దాంతో షూటింగ్ జరుగుతున్న సమయంలో అక్కడికి వచ్చిన ప్రతి అభిమాని బాబీ వెంటపడి సినిమా బాగా రావాలి, Ntr హిట్ ట్రాక్ కంటిన్యూ అవ్వాలి అంటూ బాబీకి చెబుతున్నారట. బాబీ కూడా ఖచ్చితంగా మీ నమ్మకం పోగొట్టను అంటూ వాళ్ళతో చెప్పి పంపిస్తున్నాడట. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం T2B లైవ్ని సబ్స్క్రైబ్ చేయండి. వీలైతే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి.